హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ స్వర్గారోహణం. శరీరంతో స్వర్గానికి వెళ్ళాడు ధర్మరాజు. నా తమ్ముల్ని, భార్యను, పుత్రమిత్రుల్ని చూసి వచ్చి తరువాత స్వర్గలోక సుఖాలన్నీ హాయిగా అనుభవిస్తాను అన్నాడు. సరే అయితే వీళ్ల వెంట వెళ్ళు, నీకు నీ బంధువులందరినీ చూపిస్తారు అని చెప్పి అందుకు తగిన వాళ్ళని చూపించాడు ఇంద్రుడు. నారద మహర్షి కూడా వాళ్ళను అనుసరించాడు. మార్గమధ్యంలో ఒకచోట ఉదయ సూర్యునిలా ఉన్నతాసనం మీద ప్రకాశిస్తున్న దుర్యోధనుణ్ణి చూశాడు అజాతశత్రుడు. వీడొట్టి లోభి, వీడి మూలానే మా కులమంతా నాశనమైంది, రాజులంతా చచ్చారు. పరమసాధ్వి పాంచాలిని అవమానించిన తుచ్చుడు వీడు, ఇక్కడి నుంచి నన్ను తక్షణం తీసుకువెళ్ళండి అని తనకు మార్గం చూపిస్తున్న దేవతలతో అన్నాడు ధర్మరాజు. అతడు ముఖం తిప్పుకోవటం చూసి నవ్వాడు నారదుడు. ధర్మనందన, యుద్ధంలో శరీరం విడిచిపెట్టి వచ్చాడు దుర్యోధనుడు. క్షాత్రధర్మంతోనే కదా ఇతడు రాజులను చంపింది. అది దుర్మార్గం ఎందుకవుతుంది? పాంచాలిని అవమానించడం మొదలైన ఎగ్గులన్నీ ఇక్కడ అనుకోకూడదు. ఇది దేవలోకం, మానవ సహజ వికారాలేమీ ఇక్కడ పనికిరావు అన్నాడు. మహర్షి మాటలు ధర్మరాజుకు రుచించలేదు. ముందు నన్ను నా వాళ్ళ దగ్గరకు పంపించండి, వాళ్ళు లేని స్వర్గం నాకు సహ్యం కాదు అన్నాడు ధర్మరాజు. అతని ఆనతి ప్రకారం దేవదూతలు ముందుకు కదిలారు. వారి వెంట వెళ్ళాడు ధర్మరాజు. కొంత దూరం వెళ్ళేసరికి మార్గమంతా తల వెంట్రుకలతోనూ ఎముకలతోనూ నిండి అసహ్యంగా ఉంది. ఈగలు దోమలు ముసురుతున్నాయి. దుర్గంధం వీస్తోంది. ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి ఉడుకుతున్న నూనె వంటి నీళ్లతో నిండి ఉన్న ఒక ఏరు కనిపించింది. అది వైతరణి నది. దాని ఒడ్డున ఇనుప ముళ్ళున్నాయి. కత్తుల వంటి ఆకులతో ఒక వనం కూడా కనిపించింది. అది అసిపత్ర వనం. అక్కడ అనేక రకాల బాధలు అనుభవిస్తున్న పాపాత్ములున్నారు. అబ్బా, ఇదంతా చాలా అసహ్యంగా ఉంది. వీళ్ళ బాధలు చూడలేకుండా ఉన్నాను, పదండి పోదాం అని వెనక్కి తిరిగాడు అజాతశత్రుడు. మహాత్మా, దివ్య సువాసనలు గల నీ శరీరపు గాలి సోకి ఇక్కడంతా పరిమళభరితమైంది. నిన్ను చూడటం వలన మా నరకయాతనలన్నీ తొలగిపోయాయి. ఇంకొంచెంసేపు దయతో ఇక్కడే నిలబడవా అని అక్కడ పాపకూపంలో బాధలు అనుభవిస్తున్న కొన్ని కంఠాలు దీనంగా అర్థించాయి. ఆ ప్రార్థనకు కరిగిపోయాడు ధర్మరాజు. పాపం, ఎంత కఠినమైన బాధలు అనుభవిస్తున్నారో వీళ్ళు అని కాసేపు అక్కడే నిలబడ్డాడు. ఆయన తిరిగి వెళ్ళబోయేసరికి మళ్ళీ అలాంటి మాటలే వినిపించాయి. ఎవరు మీరు? ధర్మరాజు ప్రశ్నించాడు. నేను కర్ణుణ్ణి, మేము పాండుపుత్రులం, నేను ద్రౌపదిని అన్నాయి కంఠాలు. అయ్యయ్యో, ఇలాంటి ఘోరం అనుభవించడానికి వీళ్ళేం పాపం చేశారు? ఒక్క మంచి పని కూడా చేయని దుర్యోధనుడు సకల సుఖాలు అనుభవిస్తున్నాడు. ఇతరులకు ఎన్నడూ ఇసుమంతైన పాపం తలపెట్టని వీళ్ళు కష్టాలు పడుతున్నారు.
ఏమిటి తేడా? ధర్మదేవతకు ఎందుకీ పక్షపాతం అంటూ దుఃఖించాడు ధర్మరాజు. నా తమ్ములు ఇక్కడ బాధల్లో మునిగి ఉన్నారు కనుక ఇక నేను ఇక్కడే ఉంటాను. ఈ విషయం ఇంద్రుడితో చెప్పండి అన్నాడు దేవదూతలతో. వాళ్ళు వెంటనే వెళ్ళి ఆ సంగతంతా ఇంద్రుడితో చెప్పారు. ఇంద్రుడు వచ్చాడు అక్కడికి. ధర్ముడు కూడా వచ్చాడు. అప్పుడు పాపాత్ములు బాధలు అనుభవించటం, దుర్గంధం, వైతరణి నది, అసిపత్రవనం అన్నీ అదృశ్యమైపోయాయి. దిక్కులన్నీ వెలిగాయి. ధర్మతనయ, ఒక్క సంగతి చెప్తాను విను. రాజైన వాడు ప్రతివాడు నరకాన్ని చూసి తీరాలి. వేదాల్లో ఉందది. పుణ్యం వల్ల స్వర్గం, పాపం వల్ల నరకం అనుభవించాలి. అల్పపుణ్యం చేసినవాడు ముందు అమరసుఖం అనుభవిస్తాడు. అధికంగా పుణ్యం చేసిన వాళ్ళు ముందు కొద్ది కాలం పాటు నరకయాతనలు అనుభవించి ఆ తర్వాత మిగిలిన కాలమంతా సుఖపడతారు. ఇప్పుడు నిన్ను ఇక్కడికి పంపడం కూడా ఉత్తరోత్తర నువ్వు సుఖపడటానికే అన్నాడు ఇంద్రుడు. వికసించిన ముఖంతో వినయంగా నమస్కరించాడు ధర్మరాజు. ధర్మజ, విధివశం వల్ల తప్పింపరానివైన అల్ప దుఃఖాలు అనుభవించావు నువ్వు. ఇదిగో ఆకాశగంగ, ఇందులో మునిగి సకల సుఖాలను అనుభవించు. కర్ణుడితో సహా నీ తమ్ముళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్థానాలలో ప్రకాశిస్తున్నారు అన్నాడు ఇంద్రుడు. నాయనా, ఇదివరకు 3 సార్లు పరీక్షించాను నిన్ను. ఇది నాలుగోసారి. నీ మనసులో ధర్మం ఎన్నడూ చలించలేదు. నా మీద భక్తి ఎక్కువ నీకు. మీ అన్నదమ్ముల అన్యోన్యత అపారం. నీ సోదరులు బాధలు పడటం మేము కల్పించిన మాయ. వాళ్ళు పుణ్యలోకాలలో ఉన్నారు. నువ్వు అక్కడ హాయిగా ఉందువు గాని పద అన్నాడు ధర్ముడు. వెంటనే ఆకాశగంగలో మునిగాడు ధర్మరాజు. మానుష దేహం పోయి దివ్య శరీరం వచ్చింది. ఆ తరువాత ఉత్తమగతులు పొందిన అన్నదమ్ముల్ని, ఉదయ సూర్యప్రభతో వెలుగుతున్న ద్రౌపదిని చూసి పరమానంద భరితుడయ్యాడు అజాతశత్రుడు. ఫ్రెండ్స్, మీకు ఈ కథలు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ రిలీజ్ అయిన వెంటనే తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే వీడియోస్ను లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. Thank you.